నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మనం వంకాయతో రకరకాల వంటలు చేస్తాం కదా, ఇలా గుత్తి వంకాయ మసాలా, గుత్తి వంకాయ, అలాగే గ్రేవీ మసాలా ఏదైనా అనుకోవచ్చు. చిన్న చిన్న వంకాయలతో గుత్తి వంకాయ చేస్తాం. అలా కాకుండా కాస్త బారుగా ఉన్న వంకాయలు కూడా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. అవి గుత్తి వంకాయ కాదనుకోకుండా ఇలా ఒక అంగుళం వెడల్పుగా ఉన్న ముక్కలు కట్ చేసుకుని దానికి గుప్పెడు పల్లీలు 10 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం వేయించుకుంటూ చెప్తానమాట. చూసారా, వంకాయని ఇలా హాఫ్ హాఫ్కి ఒక పొడవు వంకాయని 5-6 ముక్కలు మధ్యలో అంగుళం మందంగా కట్ చేసుకుని మధ్యకి ఘాట్లు పెట్టుకోవాలి, పూర్తిగా చీరుకోకుండా. వీటిని పల్లీలు ముందు నానబెట్టి ఉంచుకున్నాం కదా వేరుశనగలు, ఒక గుప్పెడు మనం తీసుకున్న 2 వంకాయలకి సరిపోతుంది. కొద్దిగా ఉప్పు, కాస్త చింతపండు కూడా వేసి ఒక పచ్చిమిరపకాయ మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇది ఉప్పు పచ్చిమిరపకాయ కూడా వేసాం కదా, ఈ పేస్ట్ని ఈ వంకాయ ముక్కలకి అప్లై చేసుకోవాలి. దీంట్లోకి పూర్తిగా మనం చేయలేం కానీ ఇలా అటు ఇటు పట్టించేసుకుంటే సరిపోతుంది. కాస్త నొక్కినట్టు అదిమినట్టు పట్టించుకుంటే మనం పెట్టుకుని ఉన్న ఘాట్లలో కూడా మసాలా ముద్ద వెళ్తుంది అన్నమాట. పూర్తిగా కట్ చేసుకోకూడదు, హాఫ్ హాఫ్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. ప్యాన్లో కాస్త ఆయిల్, 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని కాస్త ఆవాలు జీలకర్ర వేసి తాలింపు వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, 4-5 పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా వేగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్, మనం తీసుకున్న వంకాయలను బట్టి ఉల్లి తరుగు వేసుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద వంకాయలు 2 వంకాయలు తీసుకున్నా, అంటే ఒక 10-12 ముక్కలు వస్తాయన్నమాట మనం కట్ చేసుకుంటే. అలా పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి కట్ చేసుకుని వేసుకోండి. దీనికి ఉల్లిపాయ పేస్ట్ అది ఏం అక్కర్లేదండి. దీనికి ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అక్కర్లేదు, ఎందుకంటే మనం గుత్తి వంకాయ మసాలా మామూలు ఉల్లి మసాలా పెట్టట్లేదు కదా, ఇక్కడ కమ్మగా ఉండే పల్లీ మసాలా పెడుతున్నాం కదా, ఈ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇది రైస్లోకి, రోటీలోకి, ఫ్రైడ్ రైస్లోకి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి రుచికి సరిపడా. ఉప్పు చూసుకోండి, ఆల్రెడీ పల్లీ ముద్దలో కూడా కాస్త ఉప్పు ఉంది. చిటికెడు కర్రీ గరం మసాలా, బిర్యానీ మసాలా కాదండి. మనం ఈ కూరలకు వేసుకునే ధనియాలు అవన్నీ వేసి చేస్తాం కదా మసాలా, అది వేసుకుని. కొంతమంది మసాలా కారం వాడతారు, అదైతే ఇంకే మసాలా వాడాల్సిన అవసరం లేదు. బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు టమోటాలు కూడా వేసి బాగా మగ్గించుకోవాలి. ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత మనం ఆ వంకాయ ముక్కల్లో కూరుకున్న మసాలా కాగా ఇంకా ఒక 1 స్పూన్ దాకా మిగులుతుంది, దాన్ని కూడా వేసి బాగా వేయించాలి.
ఎప్పుడైతే ఈ పల్లీలు వేసామో మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న మసాలా వంకాయలు దించేసుకుంటే ఒక్కొక్కటిగా ఇలా వీటి మీద ఇలాగా దమ్ చేసినట్టు సర్దుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే అడుగు నుంచి ఉప్పు కారం అన్నీ పట్టిన మసాలా ఈ ముక్క మెత్తబడుతుంది వంకాయ ముక్క. అలా ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుని మగ్గించుకుంటే వంకాయ ఎంతసేపు అండి, 5 మినిట్స్లో మగ్గిపోద్ది. మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. మనం వంట రకరకాలుగా చేస్తాం కదా, ఇది ఒక రకంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే తప్పకుండా నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా, ఇలా ఒక్కొక్కటిగా మనం తిప్పుకుంటూ ఉండాలి. అలా కాకుండా మొత్తం కాస్త గరిటె పెట్టి కలిపామనుకోండి వంకాయలన్నీ విడిపోతాయి. ఒక్కొక్కటిగా ఇలా తిప్పుకుని మీకు ఇలా కూడా తినేయచ్చండి మనం కర్రీలాగా. లేదు మనకు కాస్త గ్రేవీ కావాలి అంటే ఒక హాఫ్ గ్లాస్ నీరు పోసుకోండి. ఆ పల్లీ కడిగే పల్లీ మిక్సీ పట్టిన బౌల్లోనే కాస్త వాటర్ యాడ్ నీరు యాడ్ చేసుకున్నాను. అంతేనండి, చాలా చాలా టేస్టీ వంకాయ కూర రెడీ అయిపోయింది. చూసిన వాళ్ళు ఎలా వచ్చిందో మీ కామెంట్స్ని తప్పకుండా తెలియచేయండి. మరొక 5 నిమిషాలు అలా వదిలేసి పైన అప్పుడే తీసిన ఫ్రెష్ వెన్న ఉంటుంది కదా మన దగ్గర, ఆ వెన్న వేస్తే మటుకి కూర ఇంకా చాలా చాలా బాగుంటుంది. హెల్త్ కూడా మంచిదే కదండి. కూరని మటుకి చిన్న టిప్ ఏంటంటే బాగా కలిపేయొద్దు. ఇలా అట్ల పుల్లతో కానీ లేదన్నా పల్చని నైఫ్తో కానీ ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకోవటమే కానీ మామూలు మనం అన్ని కూరలో కలిపినట్టు కలిపేయకూడదు అనమాట. కూర రెడీ అయిపోయింది. వంకాయతో 4-5 రకాలు ఉన్నాయి ఛానల్లో. గుత్తి వంకాయలోనే 3-4 రకాలు ఉన్నాయండి. ట్రై చేయండి తప్పకుండా. ఈ వంకాయ పల్లీ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి.